జై బాలయ్య, అందరికీ నమస్కారం.
Silence please.
మనందరి ప్రియతమ శాసనసభ్యులు శ్రీ నందమూరి బాలకృష్ణ గారి ఆధ్వర్యంలో ఇవాళ మున్సిపల్ చైర్మన్గా 6వ తేదీన ప్రమాణ స్వీకారం చేసి సార్ సమక్షంలో మరి ఇవాళ ఛాంబర్లో కూర్చొని మొదటి అధికారిక సమావేశాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇందులో భాగంగా ఇవాళ బాలయ్య బాబు గారి మా ప్రియతమ శాసనసభ్యులు వారి ఆదేశాల మేరకు నేను తొలి సంతకం చేయడం జరిగింది. ఇందులో భాగంగా దాదాపు 24 రోడ్లకు గాను 60 కిలోమీటర్ల మేర రోడ్లు, డ్రైనేజీలు, డివైడర్ల నిర్మాణం కోసం మేము ఈ తొలి సంతకం చేయడం జరిగింది. దీని కాస్ట్ ఆఫ్ ఎస్టిమేషన్ వచ్చి 200 కోట్ల పైగా ఉంది. 200 కోట్లు ఈ సంవత్సరం ఒక టార్గెట్గా పెట్టుకొని దీనిలో వివిధ రకాలైనటువంటి ఫండ్స్, స్పెషల్ ఫండ్స్, తర్వాత 15th finance, తర్వాత ఇవన్నీ నిధులు తీసుకొచ్చి బాలయ్య గారు అభివృద్ధి పరుస్తున్న ఈ నేపథ్యంలో నేను ఒకటే అడుగుతున్నాను. 4 సంవత్సరాలు గడిచిపోయింది. ఈ మొన్న ఒక్క సంవత్సర కాలంలో కూడా హిందూపురాన్ని అందరూ కలిసి అభివృద్ధి పరుచుకుంటాం. ప్రభుత్వం నుంచి వచ్చిన నిధుల్ని సరైన సమయంలో సక్రమంగా దుర్వినియోగం కాకుండా వినియోగించి పుర ప్రజల అభివృద్ధిని కోరుకోవాలని చెప్పి నేను అందరినీ కోరుకుంటూ, నా ఎన్నిక సహకరిస్తున్న మా నందమూరి బాలకృష్ణ గారికి నా జీవితకాలపు కలను నెరవేర్చే దాంట్లో ఆయన సహకారం నేను జీవితకాలం మరవబోను. అదేవిధంగా ఆయన ఆదేశాలతో మేరకు ఎక్కడా కూడా అవినీతికి తావు లేకుండా ఒక మంచి పరిపాలన అందించాలి. ఈ సెలక్షన్ గ్రేడ్ మున్సిపాలిటీ మంచి అభివృద్ధి పథంలో తీసుకెళ్ళాలి. మరి ప్రజా ప్రయోజనం కోసమే మేమంతా కూడా మా కౌన్సిల్ పనిచేస్తాం. నేను మిగతా వైసీపీ కౌన్సిల్ కూడా ఒకటే కోరుతున్నాను, మీరు కూడా ఆలోచించండి. గతంలో కూడా ఎటువంటి అభివృద్ధికి నోచుకున్నటువంటి హిందూపురాన్ని కలిసి అభివృద్ధి పరుస్తాం. మాకు ఎక్కడ కూడా వార్డుల యొక్క తేడా లేదు. హిందూపూర్లో 38 వార్డులు ఉన్న ప్రజలందరూ కూడా మన బాలయ్య గారికి శాసనసభ్యులుగా ఓట్లు వేసి గెలిపించిన వాళ్ళే కాబట్టి వారందరికీ కూడా సహాయ సహకారం అందించాలా. దీంట్లో తారతమ్యాలు, భేదాలు ఇవన్నీ ఉండవు. రాజకీయాలు పార్టీలకు అతీతంగానే అభివృద్ధి పరుస్తాం. హిందూపుర అభివృద్ధి ధ్యేయంగా ప్రజా సంక్షేమ లక్ష్యంగా మేము పనిచేస్తామని కూడా అందరు కూడా తెలియజేస్తాం.